హాయ్ అండి, welcome to our channel Dali Creations. ఇవాళ అయితే మేము ఫస్ట్ వ్లాగ్ని అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఫస్ట్ వ్లాగ్ అయితే మా కార్తోనే స్టార్ట్ చేస్తున్నామండి. ఇదైతే మేము ఢిల్లీలో కార్ అయితే తీసుకున్నాము. కార్ తీసుకోవడానికి మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే లోపల నైట్ అయిపోయింది. వీడియో అంతా క్లారిటీగా అయితే రాలేదు. ఫైనలీ కార్ అయితే తీసుకున్నాము. కార్ తీసుకున్న తర్వాత ఆ రోజు అయితే ఫుల్ లేట్ అయిపోయింది. కారుకి అయితే పూజ అయితే చేపించుకోలేదు. తర్వాత మంచి రోజు చూసుకుని మేమైతే ఇక్కడ ఢిల్లీలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది, అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ ఈ టెంపుల్లో అయితే మొత్తం అంతా తెలుగు వాళ్ళే ఉంటారు. స్వాములు అలానే ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా చాలామంది తెలుగు వాళ్ళే ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి మనకు అచ్చం తిరుమలలో కొండపైన వెంకటేశ్వర స్వామి అయితే ఎలా ఉంటారో సేమ్ ఇక్కడ కూడా అలానే అనిపిస్తుంది. ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చామనుకో అచ్చం మనకు మన సౌత్ సైడ్ ఉన్నట్టే అనిపిస్తుంది. అందుకైతే ఎక్కువ మేము ఈ టెంపుల్కే వస్తుంటాము. ముందుగా కార్ని అయితే పూజ చేయడానికి అయితే పెట్టేశాము. ఇక్కడైతే స్వామి అయితే వచ్చేసారు. ముందుగా గంధంతో వెంకటేశ్వర స్వామి నామాలు అయితే కారు పైన గంధంతో వేస్తున్నారు. ఫస్ట్ టైం అయితే ఈ గంధంని చూసినప్పుడు పసుపు అనుకున్నాము. పసుపుతో కానీ వేస్తే అలానే కారు పైన మరకైపోతుంది అనుకున్నాము. కానీ ఫైనల్లీ చూస్తే ఇక్కడైతే ఇదైతే పసుపు అయితే కాదు, ఇదైతే గంధం అంట. కారుకైతే ఏమీ అవ్వదు అనేసి అని స్వామి అయితే చెప్పారు. చూసారు కదా, నామం అయితే చక్కగా పెట్టేశారు. అలానే ఇటు సైడు అటు సైడు రెండు వైపులా కూడా శంకు చక్రం అయితే వేసేశారు. చూసారు కదా, శంకు చక్రం అయితే చాలా చక్కగా అయితే వేసేశారు. ఇలానే ఈ గంధంతో కారు లోపల స్టీరింగ్ కి అలానే కారు చక్రాలకు కారుకు బ్యాక్ సైడ్ కూడా గంధంతో అయితే చక్కగా బొట్లు అయితే పెట్టేశారు. అలానే ఇంజన్ కూడా గంధం అలానే కుంకుమ బొట్లు అయితే పెట్టేశారు. అలానే పూలహారం కూడా వేసేసి ఈ శంకు చక్రాలకు అలానే వెంకటేశ్వర స్వామి నామాలకు కూడా ఈ విధంగా అయితే కుంకుమ బొట్లు పెట్టేశారు. ఇలా కుంకుమ బొట్లు పెట్టంగానే మొత్తం కారుకు లుక్ అయితే చాలా బాగా వచ్చేసింది. అలానే ఒక రెడ్ క్లాత్ తీసుకుని ఇలా కారు పైన పెట్టేసి ఒక 4 నిమ్మకాయలు పెట్టి అలానే కార్ కీస్ కూడా పెట్టేసి కారుకి అయితే పూజ అయితే స్టార్ట్ చేపించేశారు. పిల్లలు ఇంకా మేమైతే కార్కైతే పూలతో ఇలా అర్చన చేసుకున్న తర్వాత అలానే కుంకుమార్చన కూడా స్టార్ట్ చేపించేశారు. కార్ కీస్కి అలానే ఆ నిమ్మకాయలకైతే మా చేతులతో కుంకుమార్చన అయితే స్టార్ట్ చేపించేశారు. ఇలా కుంకుమార్చన అయితే కంప్లీట్ అయిపోయింది. కుంకుమార్చన అంతా కంప్లీట్ అయిన తర్వాత అగరబత్తీలు వెలిగించేసాము. ఇలా అగరబత్తీలు వెలిగించేసి చక్కగా కార్కి అయితే తిప్పేసాము. ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత స్వామి అయితే ఇలా ఒక టెంకాయ తీసుకుని టెంకాయ పైన అయితే కర్పూరం వెలిగించేసి స్వామి అయితే దిష్టి తీసి టెంకాయనైతే అయితే కొట్టేశారు. ఇలా స్వామి ఓన్లీ టెంకాయ మాత్రమే కొడతారంట, గుమ్మడికాయ అయితే కొట్టారంట. గుమ్మడికాయనైతే మనమే కొట్టాలి. ఇలా అంతా ఈ టెంకాయతో హారతి ఇచ్చేసి ఇలా దిష్టి తీసేశారు. తర్వాత అయితే గుమ్మడికాయతో అయితే దిష్టి తీసేసాము. గుమ్మడికాయతో దిష్టి తీసిన తర్వాత అందులో కుంకుమ వేసి కలిపేసి కారుకైతే ఈ రెండు సైడ్లు చేత్తో అయితే ముద్ర అయితే వేపించేశారు. ఇలా గుమ్మడికాయతో దిష్టి తీసిన తర్వాత కారులో అలానే డైరెక్ట్గా ఎక్కకూడదు. కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత అయితే కార్ని అయితే స్టార్ట్ చేయాలి. ఇలా అంతా గుమ్మడికాయ కొట్టేసి కాళ్ళు చేతులు అయితే కడుక్కునేసిన తర్వాత మనం ముందుగా పూజ చేసిన ఈ నిమ్మకాయలను కారుకైతే చక్రాలకి నాలుగు పక్కల పెట్టేశారు.
అలానే మనం ముందుగా కారు పైన అయితే ఒక రెడ్ క్లాత్ వేసి ఆ పైన మనం నిమ్మకాయలు పెట్టి పూజ అయితే చేసాం కదా, రెడ్ క్లాత్ అయితే కారు లోపల అయితే కట్టించేశారు. ఇక్కడ చూడండి, మా బుల్లి కెమెరామ్యాన్ అయితే ఫోన్ తీసుకొని మొత్తం కార్ని అంతా ఫోటోలు ఫుల్గా తీసేశాడు. ఫోన్ మొత్తం కార్ ఫోటోలతోనే ఫుల్ అయిపోయేసింది. ఇలా అంతా మేము చక్కగా అయితే ఈ కార్ పూజను అయితే కంప్లీట్ అయితే చేసేసాము. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కార్ను ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత కార్ కీస్ తీసుకొని గుడి లోపలికి అయితే వెళ్ళిపోయేసి గుడి లోపల కార్ కీస్ని పెట్టి మళ్ళీ అంతా ఒకసారి అర్చన అయితే చేపించేసాము. గుడి లోపల అయితే వీడియో అయితే తీయకూడదు. ఈ విధంగా అంతా మేము కార్ పూజ అయితే కంప్లీట్ చేసాము. కార్కి అయితే ఫైనల్లీ మాకైతే వచ్చిన నెంబర్ చూడండి. నాకైతే ఈ నెంబర్ చూసాక చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేయండి.